విశాఖ సిటీలో కూటమి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, గంటా శ్రీనివాసరావు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. విశాఖ సిటీలో కూటమి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, గంటా శ్రీనివాసరావు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇటీవల ఫిలింనగర్ క్లబ్ లీజ్ విషయంలో విష్ణుకుమార్ రాజు కలెక్టర్కు లేఖ రాశారు. అయితే ఆ వ్యవహారం భీమిలి నియోజకవర్గం పరిధిలోకి వస్తుందని, తనకు తెలియకుండా లీజ్ వ్యవహారాన్ని కలెక్టర్ దృష్టికి ఎలా తీసుకువెళ్లారని అంటూ విష్ణుకుమార్పై మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. ఈ లీజు వ్యవహారాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లే సమయంలో మీరు అందుబాటులో లేరని విష్ణుకుమార్ రాజు గంటా శ్రీనివాస్కు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు.
మరి నేను ఒక్కడు ఇస్తే అర్థం ఉంది వేరే. అంటే నాకు సంబంధం లేదు, మేము నేను ఇది మరి ఎలా మరి పెట్టారు ఇది?
మీకు సంబంధం లేకుండా ఊరుకోండి సార్, మీకు సంబంధం లేకుండా మీకు సంబంధం లేదని అంటే తప్పు అని
ఎలాగ మరి ఏం తప్పు అంటే మీరు లెటర్ ఇచ్చిన తప్పు కాదు, నేను మాట్లాడిన తప్పు కాదు, రాంగ్ అది. ఆలోచన ఉండాలి కదా ఇచ్చేటప్పుడు.
సాయి, ఒక్కసారి సంధించండి సాయి.
కనీసం వాడికి ఆ పెట్టాడు వాళ్ళకన్నా బుద్ధి ఉండొద్దు, కనీసం ఏంటి తెలిసి చూసుకోవద్దు.
పోనీ పోనీ రాదు, తప్పు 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 తప్పు
వాడు తప్పు ఎందుకు? డెఫినెట్గా నేను ఇప్పుడు పల్లాసినికి ఇస్తాను గట్టిగా, తప్పు కాబట్టి స్టేట్ ప్రెసిడెంట్ ఎలా చేస్తాడు అది?
అది తప్పు కానీ నాది కాదు.
నీ తప్పు నా తప్పు కాదు, అదేం పద్ధతి కాదు. అప్పటికప్పుడు రాసిచ్చింది కాదు కదా ఇది.
అప్పుడు ఇచ్చింది సార్.
ఏది టైప్ చేసింది? టైప్ ఎలా కాదు, టైప్ ఎప్పుడు చేశారు?
అయ్యి బాబోయ్ సార్, చెప్పేది వినండి సార్.
టైప్ అప్పుడు అప్పటికప్పుడు ఎవరు టైప్ చేశారు దాన్ని ఎక్కడెక్కడ
అప్పుడు అప్పుడు అప్పటికప్పుడే సార్ అది. అయ్యో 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 సార్ సార్ మీరు ఎంపీ గారిని అడగండి.
పద్ధతి కాదు.
ఎంపీ గారు మాడిఫై చేయమన్నారు.
విష్ణు విష్ణు అది wrong. First of all attitude is wrong.
MP MP గారు
M P కాదు కాదు, సీనియర్ లీడర్ కాదు, పొలిటీషియన్ ఉంది, పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్నాడు. ఎట్లా ఒక లోకల్ ఎమ్మెల్యే సంబంధం లేకుండా మీరు ఆరుగురు సంతకాలు పెట్టి ఒకరు నేర్చుకునే వేరే ఇష్టం. మొత్తం గ్రూపులు గ్రూపులు గోల గోల చేస్తున్నారు. ఏ ఏం చేస్తాం దానికి? లెటర్ గ్రూపుల్లో వెళ్ళిపోయి అంతా వాడు ఒక బేవర్స్ గాడు గ్రూపుల్లో పెట్టి ఇది విష్ణుకుమార్ రాజు పవర్ అని చెప్తుంటే ఏం ఏం చేస్తారు దానికి? ఉన్నాడు కాకుండా ఒక దరిద్రుడు వాడు క్లబ్లో.
అది కాదు, అది పోన్లేండి, అదేం కాదు.
సరేలే, ఎంత ఎంత
కానీ అప్పటికప్పుడు ఏం కాదండి బాబు, అప్పటికప్పుడు చేసింది అది. అంతేగాని ముందు ముందు చేసింది కాదు అది.
ఏ నాకు పెట్టారు సంతకం పెట్ట పంపిస్తే నాకు
ఎల్సీ తీసేస్తారు.
అదే టేకెట్ ఫుల్ గ్రాండ్ అనుకున్నారు మీరు. అది ప్రతి ఒక్కడు కూడా భీమి గురించి మాట్లాడటమే. ఆడోడు ఒకడు చేదో మాట్లాడు, దొంగోడు చేదో మాట్లాడు, దొంగోడు చేదో చేస్తాడు. ఏంటి అసలు పద్ధతి కాదు. ఏ పద్ధతులు లేవు మనం అనుకోవట్లేదు
ఏ బాబు ఇదే మా.
అన్నా అన్నా లో సూర్య అన్నా.
కాదు కదా అది. మనం పద్ధతిలో కండిషన్ ప్రకారం వెళ్తున్నాం. మీరు ఏదైనా వేరే ఇంకొక అపోజిషన్ పార్టీ నేను ఒక అపోజిషన్ పెడితే ఓకే రైట్, నువ్వేం మాట్లాడుకో.